అందరికీ నమస్కారం. మరి ధ్యాన భీమఖండం ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్రపాద శివాలయ గ్రామాలలో నూట ఎనిమిది నూట ఎనిమిది పబ్లిక్ పిరమిడ్లు రావాలనే సంకల్పంతో ఈరోజు నలభై రెండవ వారం పుబ్బ నక్షత్రం రెండవ పాదం వెదురుపాక గ్రామానికి అయితే విచ్చేస్తున్నాము. మరి ఈ గ్రామంలో ఈరోజు ఇంటింటా ధ్యాన ప్రచారము, అలానే ప్రతి ఒక్కరికి ధ్యాన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మన ఈ గుడిని చూపించే ప్రయత్నం చేస్తున్నాము. మరి చూసి వీక్షిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you. ఆ గుడి లోపలికి కూడా వెళ్ళొచ్చు. మరి గుడిలోకి అయితే వెళ్తున్నాము. గుడి యొక్క చూసే ప్రయత్నం చేస్తున్నాం.
ఇంత జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. గురువు గారు మనకు అందించిన దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారాలనే కాన్సెప్ట్లో ఈరోజు నలభై రెండవ వారము వెదురుపాక గ్రామం వచ్చి ఉన్నాము. ఇక్కడ స్వామివారు పార్వతీ సమేత సోమేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇది పుబ్బ నక్షత్రం రెండవ పాదము. అందుకని ఇక్కడ అందరూ మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిపి ఊర్లో ధ్యాన ప్రచారం చేసి వారికి కొత్తగా ధ్యానం నేర్పే కార్యక్రమంలో ఈ గ్రామం వచ్చి ఉన్నాము. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, వెదురుపాక గ్రామానికి, ధ్యాన భీమ ఖండానికి, ఇందులో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ, NMC ఛానల్కి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
మీ అందరికీ ఒక ఈరోజు కొత్త విషయం నేర్పుతాం, ఓకేనా? ఆ విషయం ఏంటో తెలుసా మీకు? ఓకే, దీన్ని మెడిటేషన్ అంటున్నాం. తెలుగులో ఏమంటారంటే ధ్యానం. మనం ధ్యానం చేయాలి. ఎందుకు చేయాలో తెలుసా మీకు? మన బ్రెయిన్ ఆటోమేటిక్గా షార్ప్ అయ్యి, మనం చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు చదువుతున్నామా? స్కూల్లో చదువుకున్నామా? చదువుతున్నప్పుడు మనకి బుర్రలో టెన్ అప్పుడు ఏమవుద్ది, ఇప్పుడు చదువుతావు, తర్వాత మర్చిపోతూ ఉంటావు, అవునా?
క్లాస్లో చెప్పింది సరిగ్గా విన విన వింటాం వినము మనం వింటున్నామా? విన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన బుర్రలోకి పెరిగిపోతూ ఉంటాయి. అవునా? సార్ ఈరోజు ఈ చాప్టర్ చెప్పారా, మరి ఇవన్నీ గుర్తుండాలా మనకి? ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలా? ఇవన్నీ రావాలంటే మనం మెడిటేషన్ అనేది చేయాలి. ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. మీరు అందరూ కూర్చున్నారు కదా, వేలల్లో వేలు ఇలా పెట్టండి. Close your eyes. Just అలాగా మీకు బ్రీత్ అనేది ఉంటుంది, లోపలికి బయటికి వెళ్తూ ఉంటుంది. దాన్ని గమనించండి. కళ్ళు మూసేయండి, ఎవ్వరు కళ్ళు తెరవద్దు, కళ్ళు తెరవద్దు. Close your eyes. Just just take one breath in and one breath out. ఒక శ్వాసను లోపలికి తీసుకోండి, ఒక శ్వాసను బయటకు వదులుతూ ఉండాలి. దాన్ని మనం గమనిస్తూ ఉండాలి. బలవంతంగా తీసుకోవద్దు, జస్ట్ జస్ట్ అలా తీసుకోండి అంతే. కళ్ళు మూసినా
హాయిగా ప్రశాంతంగా, ఎవరూ కళ్ళు తెరవరాదు, ఫ్రీగా కూర్చోండి, ఒళ్ళో పెట్టుకుని అలాగా. ముందుగా మీ తల్లిదండ్రులకి కృతజ్ఞతా భావం చెప్పుకోండి మనసులో. తల్లి తండ్రి, కళ్ళు తెరవరాదు. అలాగే మీకు ఇక్కడ చదువు నేర్పే గురువులు మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతా భావం చెప్పుకోండి. ఎవరూ కళ్ళు తెరవరాదు. హాయిగా ప్రశాంతంగా. కళ్ళు ఎప్పుడైతే మూసామో మనకి మనసు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే శ్వాస, ముక్కులో గాలి ఎలా వెళ్తుంది లోపలికి, ఎలా వస్తుంది బయటికి అని వెరుకుతో గమనించాలి. కళ్ళు మాత్రం తెరవరాదు. కళ్ళు తెరిస్తే మనం చేసిందంతా వృధా అవుతుంది అన్నమాట. హాయిగా ప్రశాంతంగా ఇలాగా ధ్యానం చేయటం వల్ల ఎప్పుడు ప్రతిరోజు హెల్తీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. చివరిగా ఐదు నిమిషాలు ఎవరు కళ్ళు తెరవరాదు. ఎంతో అద్భుతమో సాధన. మాస్టర్స్ ప్రతిరోజు మీకు క్లాసులో వర్కులు ఇస్తూ ఉంటారు. ఆ వర్కులు మన్నాడు మీరు ఆ వర్క్ చెప్తూ ఉండాలి. మళ్ళా సార్లకి మీరు చెప్పాలంటే జ్ఞాపకం చేస్తుంటారు. జ్ఞాపకం లేక మీరు చెప్పలేకపోతూ ఉంటారు. అలాగే మీలో మీరు ఏదో చెప్పాలనుకుంటారో తల్లిదండ్రులకి, మాస్టర్లకి చెప్పలేక భయపడిపోయి చెప్పలేకుండా తపన పడుతూ ఉంటారు. అందుచేత అవన్నీ ఉండకూడదంటే ప్రతిరోజు మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తుంటే అద్భుతంగా మీ చేసే వర్క్ మీద మంచి అద్భుతమైన కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. హాయిగా, ప్రశాంతంగా. చివరిగా రెండు నిమిషాలు ఎంతో అద్భుతంగా చేస్తున్నారో సాధన. గ్రేట్ మాస్టర్స్ మీరందరూ కూడా. చివరిగా ఒక్క నిమిషం ఎవరు కళ్ళు తెరవరాదు మిత్రులారా. ఇలాగ మీ వయసు ఎంతో ప్రతిరోజు అన్ని నిమిషాలు ప్రతిరోజు చేస్తూ ఉండండి. అద్భుతంగా ఆ చదువు మీద మీకు మంచి అవగాహన ఉంటుంది. Okay masters, relax.
ఇప్పుడు మెల్లిగా చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోండి, కళ్ళు తెరవకుండా రుద్దద్దు, చేతులు ఎవ్వరు రుద్దద్దు.
కళ్ళు మీద పెట్టుకోండి, కళ్ళు మీద ఎలా పెట్టుకోండి. Okay, five four three two one zero. మెల్లిగా మీ చేతులు తీసి కళ్ళు అలా చూసుకోండి, చూసుకోండి.
చూస్తూ చేతులు తీయండి.
ఓకే, ఇప్పుడు క్లాస్ కొట్టండి అందరూ గట్టిగా.
ఒకసారి క్లాస్ కొట్టండి, గట్టిగా క్లాస్.
బతకలేమన్నాం, అదే చెప్తున్నాను, బతకకపోవడం అని కాదు. కానీ ఇప్పుడు ఆవు పాలు గేదె పాలు అనేది మీరు అడిగిన క్వశ్చన్ చాలా డీప్లోకి వెళ్తే వస్తుంది. ఇప్పుడు మేముంది, మేము తాగం, అంత సాధన ఉండాలి, అది ఇప్పుడు అర్థం కాదు. కానీ ఒక సింపుల్గా చెప్తాను, ఆవులు గేదెలకి పాలు తీస్తే మళ్ళీ ఉత్పత్తి అవుతాయి కదండి. కోడిని చంపితే మళ్ళీ బతుకుద్దా? తేనె తేనె పొట్టు నుంచి పిండేస్తే తేనె పొట్టులో మళ్ళీ తేనె పెడుతుందా? అలా నాశనం అయిపోయి ఉత్పత్తి లేని చోట మనం తెచ్చుకోకూడదు. ఇప్పుడు చెట్టు ఉంది, ఆకు వస్తే ఇంకో ఆకు వేసుకుంటుంది. వంకాయ ఉంది, ఒక కాయ కోస్తే ఇంకో కాయ పోతుంది, అది ఇంకో ఇంకో కాయ వస్తుంది, ఇంకో పూత పోస్తుంది, కాయ వస్తుంది. అంటే కనీసం దానికి పెరిగే మార్గం అనేది ఉంది. అదే ఒక జీవిని చంపేస్తే, చేపను చంపేస్తే ఇంకో చేప పుడుతుందా? ఒక కోడిని చంపేస్తే ఇంకో కోడి పుడుతుంది కదా. గుడ్డుని చంపేస్తే పిల్ల పెడద్దా? అందుకని అది హింస కింద ఫస్ట్ ఫేజ్లో తీసుకోవాలండి. ఇప్పుడు మీరు అన్నది ఆవు పాలు, మనకు మన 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 పిల్లలు, మన ఆడవాళ్ళు పిల్లలు బిడ్డకి ఇస్తారు కానీ పక్క వాళ్ళకి ఇస్తారా? ఇంకో బిడ్డ కూడా ఎవరు. కానీ మనం తెచ్చుకుని తాగేస్తున్నాం. కానీ అక్కడ ఏం జరిగింది అంటే వాళ్ళకి మళ్ళీ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. గేదె పాలైనా ఆవు పాలైనా దుబ్బేస్తున్నాం. ఖచ్చితంగా తప్పండి, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కానీ కొన్ని విధానాల్లో జీవన విధానం అనేది ఉంది కదా, మన జీవనం లేదు కదా అని అడుగుతున్నారు చూసారా? దాంట్లో కొన్ని అవలంబించాలి. వంద శాతము ఇప్పుడు మాస్టర్ పాఠం చెప్తాడు, అందరికీ వంద మార్కులు వచ్చేస్తాయా? డెబ్బై మార్కులు వస్తాయి, యాభై మార్కులు వస్తాయి, అరవై మార్కులు వస్తాయి, వంద మార్కులు వస్తాయి. ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు కదా. హింస అనేది ఖచ్చితంగా ఏదైనా హింసే, దాని యొక్క ఫలితం అందరం పొందుతాము. ఇవాళ ఇన్ని రోగాలకు కారణం ఏంటి? మనం చేసిన కర్మలనే అనుకుంటాం. ఏం కర్మరా బాబు ఈ రోగం వచ్చిందంటాం. కానీ ఆ కర్మ ఎవరు చేసాము? మనమే చేసాము. సామెత ఉంది, పెద్దలు చెప్తారు, నవ్వుతూ చేస్తారు, ఏడుస్తూ అనుభవిస్తారు. అవునండి. చిన్నతనంలో పడుకుంటే రోడ్డు మీద కుక్క పడుకుంటే ఎటకారంగా కూడా కాళ్ళతో తన్ని రోజులు ఉంటాయి. అప్పుడు తెలియదు. మళ్ళీ మనల్ని ఎవరినో తన్నితే, మనల్ని తన్నితే అప్పుడు తెలుస్తుంది, అంతే కదా. అవన్నీ అయితే ఈ ఆరోగ్యం విషయంలో, ఈ హింస విషయంలో స్ట్రెస్, కాలంతో పరిగెట్టి మనల్ని శరీరాన్ని దేనికి అలవాటు చేసాము అంటే మందులు పుట్టుకు అలవాటు చేసాం. ఈరోజు పొద్దున్నే లేచి బిళ్ళ మందు బిళ్ళ కాకపోతే గడవట్లా. ఇన్ని డాక్టర్లు, ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని.